బాలల దినోత్సవం రోజు రాష్ట్రమంతటా సంతోషంగా బాలల దినోత్సవం జరుపుకుంటుంటే కామారెడ్డి జిల్లాలో బాల్య వివాహాల అరాచక సంస్కృతి తీవ్ర కలకలం రేపింది. కామారెడ్డి జిల్లాలో బాల్య వివాహాన్ని అధికారులు అడ్డుకున్నారు. బీర్కూరు మండలం వీరపూర్ గ్రామంలో బాలికకు కుటుంబ సభ్యులు వివాహం చేయడానికి సిద్ధమవగా సమాచారం అందుకున్న అధికారులు అడ్డుకున్నారు. జిల్లా బాలల పరిరక్షణ విభాగం social worker Mohan, C D P O Saubhagya, supervisor Sumalatha, anganwadi teacher కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. బాల్య వివాహం చట్టరీత్యా నేరమని, మేజర్ అయ్యే వరకు పెళ్లి చేయకూడదని సూచించారు. ఒకవేళ బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తే కేసు చేస్తామని హెచ్చరించారు. బాలికను కామారెడ్డి బాల సదన్కు తరలించారు.
మండలంలో రా- అర్ధరాత్రి ఆ, పోలీసు వాళ్లకు విశ్వసనీయ సమాచారం మేరకు అమ్మాయికి ఏ పద్దెనిమిది నిండినటువంటి అమ్మాయికి బాల్య వివాహం జరుగుతుందని సమాచారం అందుకున్నాగా, సో అట్టి సమాచారాన్ని మన బాలల పరిరక్షణ అధికారులకు తెలియజేయడం రాత్రి తెలియ- తెలియజేయడం జరిగింది. దాన్ని ధృవీకరించడం కోసము మన బాలల పరిరక్షణ అధికారులందరూ కలిసి, అదేవిధంగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి సిడిపిఓ గారు, తర్వాత సూపర్వైజర్ గారు, పోలీసు వారి సహకారంతో ఆ, పెళ్లి జరుగుతున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అమ్మాయి వయసు ధృవీకరించుకొని సో అట్టి వివాహాన్ని ఆ, రద్దు చే- ఆ, నిలిపేయడం జరిగింది. సో అమ్మాయిని తదుపరి మేము C W C child welfare committee Kamareddy గారు ఆ, దృష్టికి తీసుకొస్తే వారు సిడబ్ల్యూసి ముందు హాజరు కావాల్సిందిగా కోరడమైంది. సో అమ్మాయిని ఈరోజు సిడబ్ల్యూసి ముందు హాజరుపరచడం జరిగింది. సిడబ్ల్యూసిలో గౌరవ చైర్పర్సన్ సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే గౌరవ మెంబర్ స్వర్ణలత గారు, సో ఎవరైతే రెస్క్యూకి వెళ్ళినటువంటి మోహన్ ఆ, కేసు వర్కరు, అలాగే స్రవంతి చైల్డ్ కేసు వర్కర్ స్రవంతి గారు వెళ్ళి హుటాహుటిన మార్నింగే వెళ్ళి సో పిల్లల్ని నిలుపుదల చేసి సో సిడబ్ల్యూసి ముందు హాజరు చే- హాజరుపరచడం జరిగింది. సో అమ్మాయికి, అమ్మాయి తల్లికి సో బాల్య వివాహాల గురించి, దాని పర్యవసానాల గురించి అమ్మాయికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. తదుపరి కౌన్సిలింగ్ కోసము అమ్మాయిని బాలల పరిరక్షణ అధికారుల ఆ, వసతి గృహంలో ఉంచడం జరిగింది. తదుపరి కౌన్సిలింగ్ తర్వాత నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఆ, ఈరోజు ఆ, బాలల పరిరక్షణ అధికారి ఆ, ఆధ్వర్యంలో, అలా అదేవిధంగా సిడబ్ల్యూసి అధికారులు ఆ, నిర్ణయం తీసుకోవడం జరిగింది.
స్వర్ణలత, కామారెడ్డి బాలల సంరక్షణ కమిటీ మెంబర్ని. మాకు నిన్నటి రోజు రాత్రి ఆ, అర్ధరాత్రి దాటిన తర్వాత పోలీస్ వారికి, బాలల సంరక్షణ విభాగానికి ఇద్దరికి కూడా బాల్య వివాహం పద్నాలుగేళ్ల వయసు అమ్మాయికి పెళ్లి జరుగుతుందన్న సమాచారం మేరకు మేము అందరినీ హెచ్చరి అలర్ట్ చేసుకొని ఎక్కడికక్కడ సమాచారం అంతా సేకరించి, ఎందుకంటే ఆధార్ కార్డు ప్రకారం పంతొమ్మిది ఏళ్ళు కనిపిస్తుంది. మేము అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈరోజు తెల్లారుజామున చిల్డ్రన్స్ డే రోజే పద్నాలుగో తారీఖు నవంబర్ పద్నాలుగో తారీఖు ఏడు గంటలకు జరగాల్సిన పెళ్లిని వాయిదా వేయమని పేరెంట్స్తో మాట్లాడి అది వాయిదా వేయించి, మేము వయసు నిర్ధారణ చేసుకున్నాక మా బాలల సంరక్షణ విభాగం నుంచి మోహన్ గారు, చైల్డ్ హెల్ప్ లైన్ నుంచి శ్రవంతి గారు వెళ్ళి, సిడిపిఓ, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ సిడిపిఓ వాళ్ళందరూ కలిసి, ఎస్ఐ గారు ముఖ్యంగా చాలా ముఖ్యమైన పాత్ర వహించి ఈ వివాహాన్ని నిలిపివేయటం అయింది.
ఈ అమ్మాయిని తదుపరి ఇప్పుడు సిడబ్ల్యూసి ముందు, బాలల కమిటీ ముందు హాజరుపరిచినారు. అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తున్నాం. వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా, కుటుంబ పరిస్థితుల దృష్ట్యా, ఎందుకంటే అమ్మాయి గర్భంతో ఉన్న గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళ నాన్నగారు చనిపోయారు. పరిస్థితుల దృష్ట్యా పిల్లలతోటి పని చేపిస్తున్నానని చెప్తున్నది తల్లి. అవగాహన లేక చేసిన తప్పిదానికి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి అమ్మాయిని ఫర్దర్గా చదువుకోవటానికి ఇంకా ఒక ఐదు సంవత్సరాలు చదవాల్సి ఉంది కాబట్టి ఆ చదువుకోవటానికి అవకాశం కల్పించి ఆ తల్లిదండ్రుల్ని కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు ఒక దారి చూపాలని కమిటీ నిర్ణయం చేస్తుంది. ఇంకా అది మళ్ళీ ఒకసారి కౌన్సిలింగ్ చేసి నిర్ణయం చేయాల్సి ఉంది.